నమస్తే. మరికొద్ది నెలల్లోనే లోక్సభ ఎన్నికలు. ఇప్పటికే అన్ని ప్రధాన పార్టీలు కూడా ప్రచారానికి రెడీ అవుతూ ఉన్నాయి. మేనిఫెస్టోలు రెడీ చేసుకున్నాయి. ప్రచారాన్ని ఎలా ఇతర పార్టీల కంటే భిన్నంగా ముందుకు తీసుకువెళ్ళాలి అని కసరత్తులు కూడా మొదలు పెడుతూ ఉన్నాయి. అలా నోటిఫికేషన్ వచ్చి రాగానే ఇప్పుడు ప్రచార రథాల్ని కూడా బయటకు తీయడానికి రెడీ అవుతూ ఉన్నాయి. సరిగ్గా ఇదే సమయంలో ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక తీర్పు అన్ని రాజకీయ పార్టీలకి షాక్కి గురి చేసింది. ప్రధానంగా బీజేపీకి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొత్తం వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. అండ్ దీనిపైన మరో విశ్లేషణ కూడా ఉంటుంది ఇంకో యాంగిల్లో. ముందు యాజ్ ఆఫ్ now ఉన్న సమాచారాన్ని అయితే చూడండి. ప్రచారానికి భారీగా ఖర్చు పెట్టాలన్న ఆలోచనలకు బ్రేక్ వేసింది సుప్రీంకోర్టు. పార్టీలకు విరాళాలు ఇచ్చేందుకు తీసుకొచ్చినటువంటి ఎలక్టోరల్ బాండ్స్ స్కీమ్ని ఇప్పటికిప్పుడు నిలిపివేయాలని ఆదేశించింది ధర్మాసనం. ఈ విక్రయాలను కూడా ఆపేయాలని తేల్చి చెప్పింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఇదే చర్చ జరుగుతోంది. ఎలక్టోరల్ బాండ్స్ నిలిపివేస్తే ఏమవుతుంది? రాజకీయ పార్టీలకు అంత నష్టమా? అసలు ఈ స్కీమ్ ఎందుకు తీసుకొచ్చారు? ఇప్పుడు ముచ్చటగా ఈ ప్రశ్నలన్నీ కూడా తెరపైకి వస్తున్నాయి. ఇవి రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు తేల్చి చెప్పిందంటే అందులో ఖచ్చితంగా ఏవో లొసుగులు ఉండే ఉండాలన్నది చాలా వరకు అభిప్రాయం. కానీ ఏదో తిరకాసు ఉందని మా అభిప్రాయం. పైగా ప్రాథమిక హక్కుల ఉల్లంఘన క్రిందకు వస్తుందంటూ చాలా తీవ్ర వ్యాఖ్యలు చేసింది సర్వోన్నత న్యాయస్థానం. అందుకే ఇంతగా దీనిపై చర్చ మొదలైంది. ఏంటి ఎలక్టోరల్ బాండ్లు అనే విషయానికి వస్తే, ఓ రాజకీయ పార్టీని నడపాలంటే సులభం కాదన్న విషయం అందరికీ తెలిసిందే. చాలా ఖర్చులుంటాయి. పార్టీ ఆఫీసులు నడపాలి, వాటికి అద్దెలు చెల్లించాలి, వర్కర్స్ ఉంటారు, వారికి వేతనాలు ఇవ్వాలి, రకరకాల టీమ్స్ ఉంటాయి, వారిని కూడా పోషించాలి. ఇవి కాకుండా పార్టీకి సంబంధించిన కార్యకలాపాలన్నింటికి కూడా డబ్బు అవసరం. ఇదంతా కూడా పార్టీయే పెట్టుకోవాలి. పార్టీ పెట్టుకోవాలంటే ఓన్గా కష్టం కాబట్టి వివిధ సంస్థల నుంచి, ప్రైవేటు వ్యక్తుల నుంచి విరాళాలు తీసుకుంటాయి, సేకరిస్తాయి పార్టీలు. ఆ విరాళాలతోనే పార్టీలు నడుస్తాయి. చాలా సినిమాల్లో మనం చూస్తూ ఉంటాం, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు వచ్చి విరాళాలు ఇవ్వడం, డీల్స్ సెట్ చేసుకోవడం, ఒక మోస్తరుగా అలాంటివే నడుస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడే మనకి సమస్య వచ్చింది. పార్టీలకు విరాళాలు ఇస్తున్నామని చెప్పి బ్లాక్ మనీని భారీగా తరలిస్తున్నారు అంటూ గతంలో చాలాసార్లు వాదనలు వినిపించాయి. లక్షలు కోట్ల రూపాయలు చేతులు మారాయి, వాటికి లెక్కాపత్రం ఉండదు. దీన్ని అరికట్టాలనే ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం 2018లో ఎలక్టోరల్ బాండ్ స్కీమ్ని తీసుకొచ్చింది. ఈ స్కీమ్ ప్రకారం ఎవరైనా ఓ రాజకీయ పార్టీకి బాండ్ల రూపంలో డబ్బుని విరాళంగా ఇవ్వచ్చు. కానీ ఇందుకు కొన్ని షరతులు వర్తిస్తాయన్నమాట. ప్రజాప్రతినిధుల చట్టం సెక్షన్ 29A ప్రకారం రిజిస్టర్ అయినటువంటి రాజకీయ పార్టీలకు మాత్రమే ఈ విరాళాలు ఇచ్చేలా నిబంధన.
కనీసం 1% అయినా సరే ఆ పార్టీకి ఓట్లు వచ్చి ఉండాలి. అలా అయితేనే ఆ పార్టీకి విరాళాలు తీసుకునే అర్హత ఉంటుందని కేంద్రం బైలాస్లో పెట్టింది. ఇక 1000 రూపాయల నుంచి కోటి రూపాయల విలువైన బాండ్లను అన్ని ఎస్బీఐ బ్రాంచుల్లో కూడా అందుబాటులో ఉంచింది. కేవలం ఎస్బీఐ బ్రాంచుల్లో మాత్రమే. ఆయా బ్రాంచుల నుంచి బాండ్లను కొనుగోలు చేసి వాటిని తమకు నచ్చిన పార్టీకి విరాళంగా ఇవ్వచ్చు. కాకపోతే ఆ పార్టీ బాండ్ని 15 రోజుల్లోగా నగదు రూపంలో మార్చుకోవాలి. ఎక్కువ కాలం కనుక అది ఉంచుకుంటే అది నిర్వీర్యం అయిపోతుంది. వాటిని ఎన్నికల ఖర్చుల కోసం మాత్రమే వినియోగించాలి. అయితే ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి గడువులు ఉంటాయి. ప్రతి త్రైమాసికానికి ఒక 10 రోజులు ఉంటుంది. ఆ సమయంలోనే ఈ బాండ్లను కూడా విక్రయిస్తారు ఎస్బీఐ బ్రాంచ్లలో. ఆ సమయంలోనే విరాళాలు ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది. నగదు రూపంలో ఏ పార్టీ కూడా విరాళాలు తీసుకోకుండా ఆంక్షలు విధించింది కేంద్రం. సో ఇంతవరకు చాలా జెన్యూన్గానే ఇందులో ఉన్నటువంటి అంశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇన్కమ్ ట్యాక్స్లో కూడా మార్పులు చేర్పులు చేసి గతంలో ఈ నగదు రూపంలో వచ్చేటటువంటి విరాళాల పరిమితిని 20,000 రూపాయల వరకు ఉండేది, దాన్ని తగ్గించింది 2,000 రూపాయలకి. మరి విమర్శలు ఎందుకు అంటే ప్రధానంగా పాయింట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే 2017లో బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అంటే ఎలక్టోరల్ బాండ్ స్కీమ్ 2018ని తీసుకొచ్చిందని చెప్పుకున్నాం కదా. ఆ సమయంలో కేంద్రం 3 కీలక అంశాల్ని ప్రస్తావించింది. ఎన్నికల నిధుల విషయంలో పారదర్శకత పెంచేందుకు ఈ స్కీమ్ని తీసుకొచ్చినట్లుగా స్పష్టం చేసింది. దీంతోపాటుగా విరాళం ఇచ్చిన వ్యక్తి వివరాలు గోప్యంగా ఉంటాయని తేల్చి చెప్పింది. ఈ బాండ్స్ ద్వారా సాధారణ పౌరులు తమకు నచ్చినటువంటి పార్టీలకు సులభంగా విరాళాలు అందించేందుకు వీలవుతుందని వెల్లడించింది. ఇది క్లుప్తంగా స్కీమ్. మోదీ సర్కార్ వీటి గురించి ఇంత సానుకూలంగా మాట్లాడినప్పటికీ విమర్శలు మాత్రం వెల్లువెత్తుతూనే ఉన్నాయి. కారణం ఏంటంటే 2019 నుంచి దేశంలోని ప్రధాన రాజకీయ పార్టీలకు విరాళాలు భారీగానే వెళ్తున్నాయి. అన్నిటికంటే ఎక్కువగా అధికార పార్టీ బీజేపీకి డొనేషన్స్ ఎక్కువగా అందినట్లు లెక్కలు చెబుతున్నాయి. ఈ పథకంపై విమర్శలు రావడానికి ప్రధాన కారణాలు ఇదొకటి, ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. అందులో మరీ ముఖ్యమైనది ఏంటంటే అపరిమిత విరాళాలు. విరాళాలు ఇచ్చేటటువంటి వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచటమే ఈ అనుమానాలన్నింటికీ తావుతీస్తోంది. పైగా కేవలం ఎస్బీఐకి మాత్రమే ఈ బాండ్స్ని విక్రయించే అధికారం ఇచ్చింది ప్రభుత్వం. ఇది ప్రభుత్వ పరిధిలో ఉండేటటువంటి బ్యాంక్ కాబట్టి తద్వారా ప్రతిపక్షాలకు ఎంత మొత్తంలో విరాళాలు వెళ్ళాయో, ఎలా వెళ్ళాయో, ఎవరి ద్వారా వెళ్ళాయో ప్రభుత్వానికి చాలా సులువుగా తెలిసిపోతుంది అనేది విమర్శకుల ఒపీనియన్. ఎందుకంటే ఎవరెవరు ఎంత విరాళాలు ఇచ్చారన్నది బయట వ్యక్తులకు తెలియకపోయినా బ్యాంకులకు స్పష్టంగా తెలిసిపోతుంది కదా. అంటే వ్యక్తిగత గోప్యతకు ఇది భంగం కలిగిస్తోందని కొందరు వాదించారన్నమాట. అంతేకాదు, కొన్ని బడా కంపెనీలతో రాజీ కుదుర్చుకొని భారీ ఎత్తున విరాళాలు సేకరించేందుకు కూడా ఈ పథకం అవకాశం కల్పిస్తోందన్న విమర్శలున్నాయి. ఇక్కడ మరో సమస్య ఏంటంటే ఇప్పటి వరకు వెళ్ళినటువంటి ఎలక్టోరల్ బాండ్స్లలో 75% పైగా అధికార పార్టీకే వెళ్ళాయట.
మొదట్లో ఓ కంపెనీ రాజకీయ పార్టీకి అపరిమితంగా విరాళాలు ఇవ్వడంపై ఆంక్షలు విధించింది కూడా. ఆ కంపెనీ లాభాల్లో కేవలం 7.5% వరకు మాత్రమే డొనేట్ చేసేలా రూల్ పెట్టింది. కానీ ఆ తర్వాత ఆ నిబంధనను కూడా తొలగించింది. ఫలితంగా ఇష్టారాజ్యంగా విరాళాలు ఇచ్చేందుకు వీలవుతోందన్న ఆరోపణలు వచ్చాయి. పైగా ఆయా కంపెనీలు ఈ డొనేషన్స్కి సంబంధించినటువంటి రికార్డులు చూపించాల్సిన అవసరమూ లేదని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. విదేశాల నుంచి వచ్చే విరాళాలపై ఎలాంటి ఆంక్షలు విధించకుండా ఫారెన్ కంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ 2010లో కొన్ని సంస్కరణలు చేసింది కేంద్రం. ఇది కూడా విమర్శలకు కారణమైంది. ఇన్ని సమస్యలు ఉన్నాయనే చాలామంది ఎలక్టోరల్ బాండ్స్ని సవాలుగా చేస్తూ కోర్టుల చుట్టూ తిరిగారు. ఆ చాలామంది ఎవరనేది కూడా మనం నెక్స్ట్ వీడియోలో చెప్తాం. ఇప్పటికైతే సమాచారం మాత్రమే. సో వీరందరూ వరుస పిటిషన్లు వేశారు. 2017లో తొలిసారిగా ఓ ఎన్జిఓ సంస్థ, ఆ ఎన్జిఓ సంస్థ వివరాలు కూడా తర్వాత తెలుసుకుందాం. ఆ ఎన్జిఓ సంస్థ పిటిషన్ వేసింది. ఎలక్టోరల్ బాండ్స్ విషయంలో పారదర్శకత లేకుండా పోయిందని అందులో ప్రస్తావించింది. ఆ తర్వాత సిపిఐఎం కూడా న్యాయ పోరాటం మొదలుపెట్టింది. ఢిల్లీకి చెందినటువంటి అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ఈ బాండ్స్పై ఏకంగా ఓ రిపోర్టుని వెలువరించింది. 2016-17, 2021-22 మధ్యకాలంలో దేశవ్యాప్తంగా ఉన్న 7 జాతీయ పార్టీలు, 24 స్థానిక పార్టీలకు మొత్తంగా 16,000 కోట్ల రూపాయలకు పైగా విరాళాలు వచ్చాయని వెల్లడించింది. ఇందులో కార్పొరేట్ సెక్టార్ నుంచి వచ్చిన డొనేషన్స్ 28% మేర ఉన్నాయని స్పష్టం చేసింది. అయితే ఈ విషయమై దాఖలైనటువంటి పిటిషన్లపై సుప్రీంకోర్టు విచారణ మొదలుపెట్టింది. 2019లోనే పార్టీలన్నీ తమకు వచ్చిన విరాళాల వివరాల్ని తెలియజేయాలని ఆదేశించింది. ఇప్పుడు విచారణ పూర్తి చేసి వాటిని రద్దు చేయాల్సిన అవసరాన్ని తేల్చి చెప్పింది. కేంద్రం చెప్పినటువంటి పారదర్శకత ఇందులో కనిపించడం లేదన్నది సుప్రీంకోర్టు వ్యాఖ్యల సారాంశం. సరిగ్గా లోక్సభ ఎన్నికల ముందు సర్వోన్నత న్యాయస్థానం ఇలా తీర్పునివ్వడం ఇప్పుడు సంచలనమైంది. ఓవరాల్గా కొంతమేర మీకు అవగాహన వచ్చిందని అనుకుంటున్నాను. ఇక్కడ సుప్రీంకోర్టు ఇంకొన్ని వ్యాఖ్యలు చేస్తుంటే బాగుంది అనిపించింది. ఏంటి అంటే, ఏ ఏ పార్టీకి ఎంతెంత విరాళాలు వచ్చాయని చెప్పమన్నారు కదా, ఆ విధంగా చెప్పి ఈ ఎలక్టోరల్ బాండ్స్నే కొనసాగించుంటే బాగుండేది. ఎందుకంటే ఇది కాకుండా మరి ఏ మార్గంలో వెళ్ళుంటే పారదర్శకత వచ్చేదో సుప్రీంకోర్టు కొన్ని సూచనలు ఇచ్చుంటే బాగుండేది. అదలా గాలికి వదిలేసి ఉన్న వాటిల్లో కొంత విలువైనటువంటి మార్గాన్ని ఆపడం జరిగింది. ఇది ఎవరికి ఎక్కువ మేలు చేస్తుంది, ఎవరికి ఎక్కువ హాని చేస్తుంది అనే విషయాలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి కాబట్టి కాలక్రమంలో తేటతెల్లమైపోతాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని, అలాగే సుప్రీంకోర్టు తాజా తీర్పుపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.